జై శ్రీకృష్ణ. బంధురాత్మాత్మనస్తస్య ఏనాత్మైవాత్మనాజితః అనాత్మనస్తు శత్రుత్వే వర్తేతాత్మైవ శత్రువత్. ఎవరైతే తన మనస్సును తానే జయించుకొనునో అటువంటి జయింపబడిన మనస్సు తనకు బంధువు. మనస్సును జయింపని వానికి తన మనస్సే తనకు అపకారం చేయును అని భగవానుడు అర్జునుడికి చెప్పెను. ముందు శ్లోకంలో సూక్ష్మముగా తెలిపిన అంశమునే ఈ శ్లోకంలో వివరంగా తెలియజేస్తున్నారు. మనిషికి బంధువు, శత్రువు ఇద్దరూ తనలోనే ఉన్నారు. మనిషి తన మనస్సును తాను జయించినప్పుడు తన మనస్సే తనకు సహాయం చేయును. జీవుని కష్టాల సముద్రం నుండి కాపాడుతుంది, శాంతిని కలుగజేయును, సచ్చిదానందాత్మను పొందింపజేయును. ఈ విధంగా జీవుడు తన మనస్సును తానే జయించినప్పుడు జీవునకు తన మనస్సు మహత్తరమైన ఉపకారము కలుగజేయుచున్నది. బయటనున్న బంధువులు కొంత సహాయం చేసినా స్నేహము, రాగము వల్ల ఆధ్యాత్మ మార్గంలో వీరు అడ్డుగా ఉంటున్నారు. కానీ తనలోనే ఉన్న ఇంద్రియ నిగ్రహం అనే బంధువు తనకు సహాయమే చేయును. అది మోక్షప్రాప్తి రూప శాశ్వత ఉపకారమునే చేయును. అలాగే తన మనస్సును తానే జయించనప్పుడు తన మనస్సే తనకు శత్రువుగా మారి జీవునికి కష్టం కలుగజేయును. అంతేకాకుండా తన మనస్సును తాను జయించనప్పుడు అటువంటి మనస్సు కామ క్రోధాది ఘోరమైన జంతువులకు జీవుణ్ణి బలి చేసి ఎన్నో జన్మలలో జీవుణ్ణి నాశనం చేయును. కాబట్టి మనిషి ప్రయత్నంతో వివేకం కలిగి తన మనస్సును తానే జయించుకొని శత్రువుని మిత్రునిగా మార్చుకొని బంధువుగా చేసుకొని ఈ విధమైన జయించిన మనస్సు ద్వారా ముక్తిధామమును చేరవచ్చును. మనిషి తన మనస్సును తాను జయించినప్పుడే సుఖంగా ఉంటాడు. జై శ్రీకృష్ణ.